Varahi అమ్మవారి యొక్క నవరాత్రుల దీక్ష గురించి చాలామందికి చాలానే డౌట్స్ ఉన్నాయండి. ఈ వీడియోలో క్లియర్ చేద్దాం. చూడండి, కమెంట్స్లో అంటే పోయిన వీడియోలో నేను పెట్టడం జరిగింది ఎలా చేయాలి అని చెప్పి, కానీ అయినా సరే కింద కామెంట్స్లో నాకు పెట్టడం జరుగుతుంది మరి దీక్ష ఎలా చేయాలి, కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఆ కామెంట్స్ అన్నీ కూడా రాసుకొని మీకు చె చెప్పడం జరుగుతుంది ఇప్పుడు. కాబట్టి చూడండి, నేను కమెంట్స్లో రాసుకున్నాను, ఇప్పుడు క్వశ్చన్స్కి ఆన్సర్ ఇస్తాను మీకు. నాది మొదటి కామెంట్ వచ్చేసి, ఒక రోజు కూడా చేసుకోవచ్చా, అంటే ఒకే ఒక్క రోజు దీక్ష చేసుకోవచ్చా అని అడగడం జరుగుతుంది. అలా చేసుకోలేరండి, తొమ్మిది రోజులు కూడా చేసుకోవాలి అనేది గుర్తుపెట్టుకోండి. తొమ్మిది రోజులు కూడా చేయాలి, ఒక్క రోజులో చేయని పని అది. అది చేసు అలా చేసుకోకూడదు. దానికంటే బెటర్ ఆప్షన్ ఏంటి అని అంటే లలితా సహస్రనామాలు డైలీ పారాయణ చేయండి, అలా చేసుకోవడం బెటర్. ఒక్కరోజు మాత్రం చేసుకోలేరు, దానికి ఫలితం ఉండదు. తొమ్మిది రోజులు కూడా చేయాలి. మరియు ఏ టైంకి చేయాలి అని అడుగుతున్నారు. ఏ టైంకి చేయాలి అని అంటే పొద్దున పూట ఒకసారి, సాయంత్రం పూట ఒకసారి, రెండు పూటలు కూడా పూజ చేయాల్సిందే. రెండు అంటే ఒక మీరు ఒక రోజు తిని అంటే ఒక టైంకి తిని ఒక ఇంకో టైంకి వదిలేస్తారా? వదలరు కదా. అమ్మవారికి కూడా రెండు పూటాల పూజలు చేయాలి. ఓకేనా? మనం గణపతి ఎలా కూర్చోబెడతాము, పొద్దున పూజ చేస్తాము, సాయంత్రం కూడా పూజ చేస్తాము అనేది గుర్తుపెట్టుకోండి. అమ్మవారికి కూడా సేమ్ యాజ్ it ఈస్గా పొద్దున సాయంత్రం రెండు పూటాల పూజ చేయాలి. మరియు స్వామి, ఈ పూజ ఇంట్లోనే చేయవచ్చా లేదా బయట చేసుకోవచ్చా అని అడగడం జరుగుతుంది. ఇంట్లోనే చేయాలి. బయట ఇంట్లో అంతా కూడా శుద్ధి చేసుకొని ఇంట్లో చేసుకోవాలి అనేది గుర్తుపెట్టుకోండి. ఇన్ ఇల్లంతా కూడా శుద్ధి ఉండాలి, గోమయముతో శుద్ధి చేయాలి, గడప కడగాలి, శుద్ధి చేసి ఇంట్లో పెట్టుకోవచ్చు. మరియు నాలుగవ ప్రశ్న ఏంటి అని అంటే, మేము క్రిస్టియన్స్, ఫోటో పెట్టుకోవడానికి వీలు లేదు, మరి ఎలా స్వామి అని అడుగుతున్నారు. చూడండి అమ్మ, మీరు క్రిస్టియన్స్ అయితే మీరు చేసుకోవాలి అని అనుకుంటే ఫోటో పెట్టుకోవడానికి వీలుగా లేదు అని అంటే చిన్న విగ్రహం అయినా సరే మీరు పెట్టుకొని చేయాల్సిందే, లేదా మీరు ఈ దీక్షకి అర్హురాలు కాదు. ఎందుకు అని అంటే మనకి విగ్రహం అయినా సరే పెట్టుకోవాలి, లేదా ఫోటో అయినా సరే విగ్రహం అయితే కంపల్సరీ పెట్టుకోవాలి అనేది గుర్తుపెట్టుకోండి. లేదా మామూలుగా మీరు అమ్మవారికి ఏదైనా ఒక మంత్రం చెప్తాను, అది నేను నా ఇన్స్టాగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చే చేయడం జరుగుతుంది. ఎలాగో మంచి మంత్రం ఇస్తాను, Gajanand Swamy one five nine అనే ఇన్స్టాగ్రామ్ ఛానల్లో వెళ్ళి అక్కడ మీరు ఫాలో అవుతే మీకు నేను మంత్రం చెప్పడం జరుగుతుంది, అక్కడ వెళ్ళి చేసుకోండి. లేదా తొమ్మిది రోజులు చేయాలి, మరియు విగ్రహము ఫోటో ఉండాల్సిందే. ఫోటో ఉండకపోయినా విగ్రహం మాత్రం ఉండాలి. తర్వాత నవరాత్రులలో మధ్యలో అంటే లేడీస్కి డేట్స్ వస్తాయి, అప్పుడు ఏం చేయాలి, మధ్యలో పూజా భంగం అవుతుంది కదా అని అడగడం జరుగుతుంది. అమ్మా చూడండి, లేడీస్కి డేట్స్ వస్తే మాత్రం మధ్యలోనే పూజ ఏం కాదు, మీ భర్తకి అప్పజెప్పవచ్చు. మధ్యలో మీరు చేపట్టండి అని చెప్పేసి మీ భర్తకి కానివ్వండి, లేదా మీ ఇంట్లో ఎవరైనా సరే మీరు చేపట్టండి, నాకు ఇలా ప్రాబ్లం అయింది కాబట్టి నీ నువ్వు చెయ్యి అని చెప్పేసి వాళ్ళకి చెప్పాలి. మీరు చెప్తే అక్కడి నుంచి వాళ్ళు కంటిన్యూ చేసుకోవచ్చు. లేదా ఎవరు చేయలేరు, మా ఇంట్లో ఎవ్వరూ లేరు, మరి ఇలా ప్రాబ్లం వచ్చింది అని అంటే మధ్యలోనే ఆపేయండి, ఏమీ కాదు, అమ్మ క్షమించండి అని చెప్పేసి మనస్సుతోని కోరుకొని అమ్మవారిని ఉద్వాసన చేసేస్తే సరిపోతుంది. మీకు ఎటువంటి దోషము ఉండదు అనేది గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, ఇప్పుడు చిన్న విగ్రహం ఉంది పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. అమ్మ చిన్న విగ్రహము అని అంటే చూడండి, పెద్ద విగ్రహం ఉంటేనే ప్రాబ్లం, చిన్న విగ్రహం ఉంటే నో ప్రాబ్లం. దాన్ని మీరు డైరెక్ట్గా పెట్టుకోవచ్చు. విగ్రహాన్ని ఎప్పుడైనా సరే చిన్నగానే ఉండాలి అనేది గుర్తుపెట్టుకోండి. చిన్న విగ్రహమే ఉండాలి, బొటన వేలు కంటే కూడా చిన్నగా ఉండాలి. ఆ విగ్రహాన్ని అభిషేకం చేయండి, పంచామృతాలతో అభిషేకం చేయండి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఇవన్నీ కూడా మిక్స్ చేసి అభిషేకము చేయండి, విశేష ఫలితాలు పొందుతారు. మరియు దీక్షలో ఉన్నప్పుడు ఏం తినాలి అని అడుగుతున్నారు. దీక్షలో ఉన్నప్పుడు ఏం తినాలి అని అంటే ఒక పూట భోజనము చేయవచ్చు, ఓకేనా. ఫ్రూట్స్ తినాలి, పాలు త్రాగాలి, ఓకేనా, పాలు త్రాగాలి, ఇంకా నీళ్లు కూడా తాగవచ్చు. ఒక పూట భోజనం, మిగతా అంతా కూడా ఫ్రూట్స్, పాలు అంతే అనేది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇది క్లియర్. తర్వాత హాస్టల్లో అంటే ఇలా కూడా అడుగుతున్నారు, హాస్టల్లో ఉన్నాం స్వామి మరి ఎలా అని అడుగుతున్నారు. హాస్టల్లో ఉన్నవారు ఏం చేయాలి? మీరు చేసి చేసుకోలేరు. ఎందుకు అని అంటే అక్కడ అంతా డిస్టర్బ్గా ఉంటుంది, అందరూ నాన్ వెజ్ తిని ముట్టుకుంటారు, అది ఇది జరుగుతుంది. కాబట్టి అక్కడ మీకు చేసుకోలేరు అని చెప్పాలి. మీ హాస్టల్ ప్రకారం నా నా పద్ధతిలో చెప్పాలి అని అంటే మాత్రం చేసుకోలేరు. సపరేట్గా మీకు రూమ్ ఉంది అని అంటే ఓకే, సపరేట్గా మొత్తం శుద్ధి చేసుకొని సపరేట్గా మీరు ఒక్కరే ఉంటారు అని అంటే చేసుకోవచ్చు. ఫోటో పెట్టుకొని టేబుల్ పెట్టుకొని బాగా చేసుకోండి, తప్పేమీ లేదు. కానీ క్లీన్ ఉండాలి, గోమయముతో శుద్ధి చెయ్యండి. నాన్ వెజ్ తిని లోపలికి ఎవరిని కూడా రానివ్వకూడదు అనేది గుర్తుపెట్టుకోండి. తర్వాత డైలీ యూస్ చేసుకునే క్లాత్స్ అంటే బట్టలు యూస్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. లేదండి, చేసుకోకూడదు. సపరేట్గా దానికి క్లాత్స్ వేసుకోవాలి మీరు, అమ్మవారి కోసం మడి వేసుకోవాలి, ఆ మడిలోనే ఉండాలి అనేది గుర్తుపెట్టుకోండి. ఆ మడి వేసుకొనే ఉండాలి. మరియు కింద పడుకోవాలి, మీరు మంచం పైన పడుకోకూడదు, బెడ్ పైన పడుకోకూడదు అనేది గుర్తుపెట్టుకోండి. సపరేట్గా ఉండాలి మీరు. తర్వాత పెళ్ళి కాని వారు చేసుకోవచ్చా అని అడగడం జరుగుతుంది. పెళ్ళి కాని వారు చేసుకోవచ్చు, తప్పేమీ లేదు అనేది గుర్తుపెట్టుకోండి. తర్వాత బాయ్స్ అంటే పురుషులు ఈ దీక్షని చేసుకోవచ్చా అని అడగడం జరుగుతుంది. పురుషులు బ్రహ్మాండంగా చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. తర్వాత మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు పూటల పూజ చేయాలి మళ్ళీ అడుగుతున్నారు. అవునండి, చేయాలి, రెండు పూటలు కూడా పూజ చేయాలి. ఓకేనా? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్స్లో తెలి తెలపండి, నేను దాన్ని కూడా క్లియర్ చేస్తాను. స్వస్తి, సర్వే జనాః సుఖినో భవంతు.